మేడారం జాతరకు వెళ్లే భక్తులకు ఆర్టీసీ అన్ని సౌకర్యాలు కల్పిస్తూ 135 బస్సులను నడుపుతున్నామని గోదావరిఖని RTC డిపో మేనేజర్ నాగభూషణం వెల్లడించారు. ఈ మేరకు ఆయన సోమవారం మీడియాతో మాట్లాడుతూ మేడారంకు వెళ్లే భక్తుల సౌకర్యార్థం ఈ నెల 18 నుంచి 25 వరకు ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆర్టీసీ బస్టాండులో చలవ పందిర్లు, మంచినీటి సౌకర్యం, పోలీస్ సెక్యూరిటీ ఏర్పాటు చేయడం జరుగుతుందని, భక్తులు సురక్షిత ప్రయాణం కోసం ఆర్టీసీలోనే ప్రయాణించాలని కోరారు. మహిళలకు మహాలక్ష్మి పథకంలో భాగంగా ఉచిత ప్రయాణం, పురుషులకు పెద్దలకు 370 రూపాయలు, పిల్లలకు 220 రూపాయల టికెట్ ధర నిర్ణయించడం జరిగిందని తెలిపారు. ఈసారి రద్దీ దృష్ట్యా 3 కౌంటర్లు ఏర్పాటు చేశామన్నారు.
గోదావరిఖని నుండి మేడారంకు 18 తారీఖు నుండి స్పెషల్ బస్సులు ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ బస్సులను 135 బస్సులు మేడారంకు స్పెషల్గా ఆపరేట్ చేయడం జరుగుతుంది. మరి ఈ బస్సులు నిన్నటి నుండి ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చాయి. భక్తులు ఏ టైంలో వచ్చినా కూడా మేము ఈ వారం రోజులు 25 తారీఖు వరకు మేము రౌండ్ the clock ఉండి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా వారిని వారి అమ్మవార్ల గద్దెలకు తీసుకెళ్ళి దర్శనానికి చాలా దగ్గరగా ఉంటుంది మా బస్ స్టేషన్. కాబట్టి భక్తులందరూ మరి ఆర్టీసీ ద్వారా ప్రయాణించి అమ్మవార్లను దర్శించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ బస్సులలో మహాలక్ష్మి పథకము ఉంది కాబట్టి మహిళా ప్రయాణికులకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం జరిగింది. పెద్దలకు 370 రూపాయలు ఫేరు, పిల్లలకు 200 రూపాయలు ఫేరుగా నిర్ణయించడం జరిగింది. మరి భక్తులకు వాళ్ళకు చలువ పందులు, తర్వాత త్రాగునీటి సౌకర్యం, మెడికల్ సిబ్బంది, తర్వాత she protections, ఇతర సౌకర్యాలు అన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులు క్యూ లైన్లో ఉండి టికెట్ తీసుకొని, గతంలో 2 కౌంటర్లు ఉండేటివి, ఈసారి మహాలక్ష్మి రద్దీని దృష్టిలో ఉంచుకొని 3 కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మా నిమిత్తం మా వాలంటీర్సు, మా సిబ్బంది నిత్యం పర్యవేక్షిస్తుంటాము. వారందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారిని మేడారంకు తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి మేడారం నుండి 7వ నంబర్ క్యూ లైన్ ద్వారా గోదావరిఖనికి తీసుకెళ్ళడానికి కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అక్కడ కూడా మా బృందం ఉన్నది, గోదావరిఖని బృందము. మరి అక్కడ తిరిగి ప్రయాణంలో కూడా గోదావరిఖని వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా మేము ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ మేడారంకు ఆర్టీసీ బస్సులను ప్రయాణం చేసి వారి యొక్క గమ్యస్థానం చేరుకుని సురక్షితంగా వారి గమ్యస్థానం చేరుకోవాలని కోరుకుంటున్నాను.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.